పదకొండవ జ్యోతిర్లింగం ఘృష్ణేశ్వరుడు. ఈ ఆలయం మహారాష్ట్ర రాష్ట్రంలోని ఔరంగాబాద్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేరూల్ అనే గ్రామంలో ఉన్నది. ఈ ఆలయానికి చేరుకోవాలనుకునే వారు ఔరంగాబాద్ ట్రైన్ లేదా బస్సులో చేరుకుని అక్కడి నుండి ఘృష్ణేశ్వర్ చేరుకోవడానికి ఫ్రీక్వెంట్గా బస్సులు అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో చరిత్ర కలిగిన అజంతా ఎల్లోరా గుహలు కూడా ఉన్నాయి. ఈ ఘృష్ణేశ్వర ఆలయం దేవగిరి కొండలపై వెలిసింది. ఇక ఈ ఆలయ చరిత్ర చూస్తే పూర్వం ఈ ప్రాంతాన్ని సుదంగుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుదేహ. వీరిద్దరూ గొప్ప శివభక్తులు. వీరిద్దరికీ సంతానం కలగకపోవడంతో సుదేహ తన చెల్లెలైన గ్రీష్మను సుదంగుడికిచ్చి వివాహం చేయాలని నిర్ణయిస్తుంది. కానీ సుదంగుడు సవతి పోరు చాలా ఇబ్బందికరమైనదని ఒప్పుకోడు. సుదేహ తాము ఎప్పుడు గొడవ పడమని, సంతోషంగా ఉంటామని సుదంగుణ్ణి ఒప్పిస్తుంది. గ్రీష్మను వివాహం చేసుకుని వాళ్ళకి ఏడాదిలో సంతానం కలుగుతుంది. చుట్టుపక్కల వారు సుదంగుణ్ణి గ్రీష్మను పొగుడుతుండడం చూసి సుదేహకు ఈర్ష్య కలుగుతుంది. ఒకరోజు గ్రీష్మ సంతానాన్ని సుదేహ చంపి శివతీర్థంలో పడేస్తుంది. ఆ బాధతో గ్రీష్మ శివుని స్తుతిస్తూ తన అక్క వల్ల ఇలా జరిగిందని వేడుకుంటుంది. దానికి శివుడు ప్రత్యక్షమై ఆగ్రహంతో సుదేహను తన మూడవ కన్నుతో భస్మం చేయడానికి చూస్తాడు. అప్పుడు గ్రీష్మ తన వల్లే శివ సాక్షాత్కారం జరిగిందని తనను వదిలిపెట్టమని చెప్తుంది. పరమశివుడు ప్రసన్నుడై సుదేహను విడిచిపెడతాడు. మరణించిన సంతానాన్ని తిరిగి బ్రతికిస్తాడు. అప్పుడు గ్రీష్మ కోరిక మేరకు పరమశివుడు కలియుగాంతం వరకు తాను ఇక్కడే ఘృష్ణేశ్వరుడుగా కొలువై ఉంటానని వరమిస్తాడు. కాలక్రమేణా జనాలు ఘృష్ణేశ్వరుడు అని పిలుస్తున్నారు. ఈ ఆలయం మహమ్మదీయుల దాడుల్లో పలుసార్లు ధ్వంసం చేయబడ్డది. చివరిగా ఇండోర్ మహారాణి అహల్యాబాయ్ ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించారు. మీలో ఎంతమంది ఈ ఆలయాన్ని దర్శించుకున్నారో కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.